మీరు ఎప్పుడైనా చిన్న విషయం గురించి గంటల తరబడి ఆలోచిస్తుంటారా? ఒక వాట్సాప్ మెసేజ్ పంపాక అతను చూశాడా, లేక ఒకవేళ చూసి ఏదైనా అనుకుంటున్నాడా అని అనుకుంటూ మీరు ఎప్పుడైనా మొదలుపెట్టిన రోజులు ఉన్నాయా? అది Overthinking లక్షణాలు. నేను మీ SIVA SURAMPUDI మైండ్ కోచ్ని మాట్లాడుతున్నాను. చాలామంది వర్కింగ్ ఫీల్డ్లో ఉన్నప్పటికీ, బిజినెస్ ఫీల్డ్లో ఉన్నప్పటికీ, హౌస్ మేకర్స్గా ఉన్నప్పటికీ కూడా ఓవర్ థింకింగ్తో చాలా రోజులుగా బాధపడుతుంటారండి. అసలు కొంతమందికి అసలు Overthinking అంటే ఏంటో కూడా అవగాహన లేదు. Overthinking వలన కలిగేటువంటి నష్టాలు ఏంటి, ఓకే, Overthinking తగ్గించుకోవడానికి టెక్నిక్స్ ఏంటి అనేది మీరు ఈ ప్లేలిస్ట్లో మొత్తం తెలుసుకోబోతున్నారు. సో దయచేసి మీరు ఈ వీడియోస్ వాచ్ చేసేటప్పుడు పూర్తిగా చూడండి. ఈ ప్లేలిస్ట్ ఫుల్గా చూసినట్లయితే మనం ఎప్పుడైతే అవగాహన కలిగి ఉన్నామో దాని నుంచి మనం ఎలా ఓవర్కమ్ అవ్వచ్చు అనేది మీరు పూర్తిగా అవగాహన కలిగి ఉంటారు. Let's go. Overthinking అంటే ఏంటి? ఒకే విషయం మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తూ మనసు అలసిపోతుంటుంది. చిన్న విషయాన్ని పెద్ద విషయంలా చూసుకుంటూ మనం, అంటే ఏదైనా ఒక చిన్న సంఘటన జరిగిందనుకోండి, దాన్ని పెద్దగా ఆలోచిస్తుంటాం. ఇలా అయితే ఏం జరుగుతుంది, అలా నేను ఏదైనా మిస్టేక్ చేశానా అనే భావనలో మనం మునిగిపోతుంటాం. దీనికి కారణం భయం, మన మీద మనకు నమ్మకం లేకపోవడం, గత అనుభవాలు మనకు గుర్తుకు రావడం, పర్ఫెక్ట్గా ఉండాలి అన్న భావన వల్ల మనకి Overthinking అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి Overthinking వల్ల ఏం జరుగుతుంది? టెన్షన్ వస్తుంది, మీరు సరిగ్గా నిద్రపోలేరు, మైండ్ క్లారిటీ లేకపోవడం, రిలేషన్షిప్ కూడా స్ట్రెయిన్ అవుతుంటాయి. ఇంకా మీకు Overthinking అనిపిస్తే మీరు ఒంటరిగా లేరండి, ఇది కామన్. కానీ దాన్ని కంట్రోల్ చేయడం మన చేతిలోనే ఉంటుంది. ఇంకా ఎక్కువ వీడియోస్ కోసం ఈ ఛానల్ Subscribe చేయండి.